New Fashion Era for lease or sale. For more details contact 9966116399.
నమస్కారం, కిరణ్ టీవీ ప్రేక్షకులకి స్వాగతం. ప్రస్తుతం మనతో పాటు ఉన్నారు పోతుకుచ్చి చంద్రమౌళి శాస్త్రి గారు. వారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
అమ్మా నమస్కారం.
గురుగారు, mahalaya amavasya అది కూడా ఆదివారం రావడం చాలా విశేషం అంటున్నారు. మళ్ళీ ఈ అమావాస్యకి ప్లస్ సూర్యగ్రహణం కూడా కలిసి వచ్చింది అని అంటున్నారు. సో ఈ అమావాస్యకి పాటించాల్సిన పరిహారాలు, ముఖ్యమైన నియమాలు ఏంటి ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
ఓం నమో నారాయణాయ. ఈ యొక్క నామస్మరణ చేస్తే మనకెంత పుణ్యమో, ఈ యొక్క పెద్దల అమావాస్య అంటే పెద్దల అమావాస్య తిథులు లేదా మహాలయ పక్షము అంటారు. మనకి మాసము అంటే నెల, పక్షము అంటే 15 రోజులు. మనకి మొన్న పౌర్ణమి, ఈ సెప్టెంబర్ ప్రతి సంవత్సరం వచ్చేదమ్మా ఇది. సెప్టెంబరు పౌర్ణమి రోజులు అయి మొన్న అయిపోయింది, పౌర్ణమి అయిపోయింది కదా. పౌర్ణమి మరుసటి రోజు నుంచి అంటే ప్రతిపత్తి తిథి, పాడ్యమి తిథి నుంచి అమావాస్య వరకు ఈ 15 రోజులు కూడా పెద్దల పండుగ అని చేస్తూ ఉంటారు. అంటే ప్రాంతీయతత్వం లెక్క ప్రకారం దీనికి ప్రాంతంతో పని లేదు. విదేశాలలో భూమి మీద ఉన్నటువంటి ఎవరైనా సరే ఎవరైతే గతించి ఉంటారో పెద్దలు, తండ్రి కావచ్చు, తల్లి కావచ్చు, అన్న కావచ్చు, తమ్ముడు కావచ్చు, భార్య కావచ్చు, లేకపోతే భార్య తరపు అమ్మా నాన్నలు కావచ్చు, ఎవరైనా సరే వారి కోసము చేసేటటువంటి పండగ దినోత్సవాన్ని మహాలయ పక్ష ఆరంభము అట్లాగే అంత్యము అంటారు. ఇది ఈ మహాలయ పక్షము ముఖ్యంగా ఎందుకు చేస్తారంటే మనకి రాహుకేతువుల వలన, అంటే ఈ రాహుకేతువులు కూడా దీనికి చాలా ముఖ్యమైనటువంటి వాళ్ళు. అంటే మనకి ప్రేత సంస్కారం జరగాలన్నా, ఎవరింట్లో ఉన్నా ఎవరైనా చనిపోవాలన్నా కూడా వారికి సంబంధించినటువంటి దాయాదులు కానీ, లేకపోతే ఒక తండ్రి చనిపోయాడంటే వీరి జాతకంలో ఏ రాహు అన్నా యాక్టివేట్ అవుతూ ఉండి ఆ రాహు దుస్థానాల్లో ఉన్న, అట్లా మనం అంటూ ఉంటాం కదా సర్పదోషాలు, నాగదోషాలు, పితృశాపాలు, మాతృశాపాలు. అట్లాగే ఈ రాహు వలన వారి ఇంట్లో ఏదో ఒక ఇబ్బంది కలుగుతుంది. అట్లా వీరికి ఏంటంటే కొన్ని శాపాల వలన వీరికి ముందు ఇప్పుడు ఒక ఇంట్లో కొంతమందికి ఇబ్బందులు కలుగుతూ ఉంటాయి. ఏది వివాహాలు కాకో, లేకపోతే ఎప్పుడు ఏదో గండాలు, మృత్యుగండాలు కలుగుతూ ఉండటము, అనుకున్న పనులు జరగకపోవటము, ఇలాంటివన్నీ కూడా మనకున్నటువంటి నవరుణాలు, 9 రకాల రుణాలు ఉన్నాయి, 9 రకాల శాపాలు అంటారు వీటిల్నే కూడా. అది స్త్రీ రుణము కావచ్చు, స్త్రీ శాపము, గురు శాపము, ప్రేత శాపము, మన నాగశాపము, అట్లాగే పితృశాపము. మరి పితృ మహాలయ పక్షాలు అంటారు. అంటే పితృదేవతలు అంటారమ్మా. దీంట్లో మళ్ళీ మాతృదేవతలని, లేకపోతే భగినీ దేవతలని ఇట్లా రకరకాలుగా అంటారు. పితృ అంటే చనిపోయిన వాళ్ళందరూ కూడా పితృదేవతలతో సమానం, దేవతలు అన్నారు అందుకనే వాళ్ళకి. అయితే ఏంటంటే ఈ పితృదేవతల యొక్క శాంతి కోసము చేసేటటువంటి ఈ పండగలో చాలామందికి తెలియట్లేదు. అంటే ఇప్పుడు చనిపోతారు కొంతమంది, ఏదో ఒక 6 నెలల క్రితం చనిపోతే ఈ మహాలయ పక్షాల్లో వాళ్ళకి పిండ ప్రదానాలు చేసేసి తర్పణాలు వదిలేస్తే సరిపోతుంది, మేము దసరా నుంచి ప్రారంభం చేసుకోవచ్చు, గృహప్రవేశాలు చేయొచ్చు, లేకపోతే మేము చక్కగా పండగలు చేసుకోవచ్చు అనుకుంటారు. అది తగదమ్మా. ఎందుకంటే భూమిపై నుంచి ఎన్నో లోకాలను దాటి పైకి వెళ్ళాలంటే దాదాపుగా ఒక సంవత్సరం 365 రోజులు పడుతుంది.
ఓకే.
ఒక వ్యక్తి గతించిన తర్వాత ఆ యొక్క ప్రేత అంటే వారి యొక్క ఆత్మ, జీవము ఆత్మ, ఆ ఆత్మ వెళ్ళి పరమాత్మలో కలవడానికి 365 రోజులు పడుతుంది. మనకి ఒక్క రోజు అవుతుంది. అందుకని సంవత్సరీకాలు అంటారు మనలో. అంటే వాళ్ళు ఏ తిథి అయితే పోతారో మళ్ళీ అదే మాసము అదే తిథి రోజున సంవత్సరికాలు ప్రారంభం చేసి 3 రోజులు అవజేసేస్తారు.
అవును.
అప్పుడు సంవత్సరికాలు అయిన తర్వాత వాళ్ళు వ్రతం చేసుకుంటారు, సత్యనారాయణ స్వామి వ్రతం.
అవును.
అంటే ఇక్కడి నుంచి మేము శుభాలకి మేము పనికొస్తామని. ఈ మధ్యలో ఈ మహాలయ పక్షాలు వస్తే చెయ్యొచ్చా చేయకూడదా? చెయ్యాలి. అసలు ఇది ఒక పండగ కదా వాళ్ళకి, ఇంకా వాళ్ళు ఫాస్ట్గా బోనస్ ఇచ్చినట్టు అవుతుందన్నమాట.
ఓకే. ఓకే.
ఎందుకంటే అమ్మ, భూమిపైన మనకి స్వర్గము నరకము రెండు కనిపిస్తాయి.
అంటే ఈ మహాలయ పక్షాల్లో ఏం చేసుకోమంటున్నారు?
ఏం లేదమ్మా, వారి కోసం ఇప్పుడు చనిపోయిన వారి కోసం వీళ్ళు చేసినంత మాత్రాన వీళ్ళకి ఏదో లాభాలు వచ్చి పడతాయని కాదు. ఇది ఒక సంస్కారం, ఇది ఒక ధర్మము. మన సనాతన ధర్మంలో చనిపోయిన వారి గురించి పిండ ప్రదానాలు చేయటము, అట్లాగే తిలతర్పణాలు వదలటము, బ్రాహ్మణ్ణి పిలిచి ఆయనకి కాస్త స్వయంపాక దానం ఇవ్వటము, అట్లాగే ఎవరికైనా సరే అన్నదాన నిమిత్తం అన్నదానం చేసి వారి యొక్క పేర్ల మీద అదే రోజు వారికి అన్నదానం చేయటము, ఇలాంటివి తప్పకుండా చెయ్యాలి. ఎవరింట్లోనైతే అయితే పెద్దల వారి గురించి, అందరి గురించి, పెద్దల గురించి, చనిపోయిన పెద్దల గురించి మాత్రం తప్పకుండా ఈ విషయం చెయ్యాలి. దీన్నే
అంటే సంవత్సరికంతో పాటు ఇలాంటి దాన ధర్మాలు కూడా
సంవత్సరికం దీనికి సంబంధం లేదని చెబుతున్నా.
ఓకే.
సంవత్సరికం అంటే మధ్యలో ఒకవేళ ఈ మహాలయ పక్షాలు వచ్చినాయి, చాలామంది ఏమనుకుంటారు ఇంకా 4 నెలల టైం ఉంటుంది సంవత్సరికాలకి, ఇది అయిపోయినాయి అని చెప్పి వదిలేస్తారు.
ఓకే. ఓకే. ఆహా!
ఇవే శాపాలు అంటున్నాను నేను.
ఓకే.
కొంతమంది అంటే ముఖ్యంగా అమ్మ వీటిల్లో మనకి భరణీ నక్షత్రం మొన్న వెళ్ళిపోయింది. ఈ మహాలయ పక్షాలలో భరణీ నక్షత్రం రోజున పెట్టేటటువంటి ఈ శ్రాద్ధ కర్మ, శ్రాద్ధము అంటే శ్రద్ధతో చేసేటటువంటి దాన్ని శ్రాద్ధము అంటారు. అది ఎవరికైనా కావచ్చు, దీంట్లో ఎవరికి కులము మతము ఏమీ లేదనమాట. మరి ఈ శ్రాద్ధాన్ని భరణీ నక్షత్రం వచ్చినటువంటి రోజుల్లో చేస్తే విశేషము. రేపు మఖా నక్షత్రం వస్తోంది మనకి, అమావాస్య ముందు మఖా నక్షత్రము, త్రయోదశితో కూడుకున్నటువంటి మఖా నక్షత్రము అంటే కేతు నక్షత్రము కదా, స్వర్గానికి ఆయన దారి తీస్తాడు. ఆ రోజున ఎవరైతే వారి పెద్దల గురించి చక్కగా పిండ ప్రదానాలు కానీ తర్పణాలు కానీ చేస్తారో వారికి స్వర్గలోక వైకుంఠ ప్రాప్తి కలుగుతుంది.
ఓకే. ఓకే.
మధ్యలో మనకి వాళ్ళకి వైతరణి నదులు రకరకాల లోకాలు కనిపిస్తూ ఉంటాయి, నరక లోకాలు 14 లోకాలు దాటాలి వాళ్ళు. ఈ లోపల వాళ్ళకి ఆహారం ఉండదు. ఈ ప్రతి లోకంలో వాళ్ళు ఎన్నో అనుభవిస్తూ ఉంటారు. వీళ్ళు ఇక్కడ ఉన్న వాళ్ళు ఏంటి, నెలకొక్కసారి కూడా ఎవరు చేయరమ్మ, చాలామంది చేయరు. ధనం లోపం నుంచి కావచ్చు, లేకపోతే ఏం జరుగుతుందిలే ఒకేసారి సంవత్సరంగా చేద్దాం అనుకుంటారు. కొంతమంది దాన్ని ఏమంటారు, స్వయంపాకం ఇచ్చి చేస్తారు. ఉన్నంతలో ఏ మఠంలోనో లేకపోతే ఇంటికి బ్రాహ్మణ్ణి పిలిపించో కొంతలో కొంత దీనికి వేలల్లో ఖర్చు పెట్టాల్సిన అవసరం లేదమ్మా.
హ్మ్.
తర్పణాలు వదిలి కొంచెం పిండ ప్రదానం చేసి చేస్తూ ఉంటారు దానికి.
హ్మ్. హ్మ్.
ఆ విధంగా చేయటం ద్వారా వారికి దారులు తెరుచుకుంటాయంటే నరకంలో ఎక్కువ కాలం ఉండకుండా.
హ్మ్. హ్మ్.
అందుకనే మగపిల్లలు పుడితే ఎందుకు ఆనందపడతారంటే వారి యొక్క రేతస్సుతో పుట్టిన వాళ్ళు కాబట్టి ఈ వంశము వృద్ధి అలా చైన్ రియాక్షన్ జరుగుతున్న కొద్దీ వాళ్ళ పితృలోకాలకి శుభం జరుగుతూ ఉంటుందన్నమాట.
హ్మ్. హ్మ్. హ్మ్.
అందుకనే ఆడపిల్లలకి చేసేటటువంటి కన్యాదానానికి అయితే కనుక ఇంకా రెట్టింపు పుణ్యం వస్తుంది. మగపిల్లలు ఇవి చేయకపోతే మటుకు వీళ్ళకి శాపాలు, వంశం వంశం ఆ శాపాలు చుట్టుకుంటూనే ఉంటాయి. వాళ్ళు బాధపడతారు కదా అక్కడ, అయ్యో మంచినీళ్ళు లేవురా నాయన అని చెప్పి బాధపడతారు.
హుహు. హ్మ్. హ్మ్.
ఆ బాధ వలన వీళ్ళకి అది శాపం. వాళ్ళు శాపం అంటే నీళ్ళు జల్లేసేసి లేకపోతే అక్కడి నుంచి బాధపడడం అని కాదు, అయ్యో మాకు నీళ్ళు ఉండలేదు ఇక్కడ, నీళ్ళు లేవు, అట్లాగే మమ్మల్ని హింసిస్తున్నారు, మాకు ఇంత అన్నం పెట్టేవాళ్ళు లేరు.
హ్మ్.
ఇక్కడ పెట్టినా పెట్టకపోయినా ప్రసాదాల రూపంలోనో అన్నదానం రూపంలోనో బయటికి వెళ్ళి తింటారమ్మా. అనాథాశ్రమంలో అయినా సరిపడేస్తే పెద్దవాళ్ళు ఇంత తింటారు.
ఓకే. హ్మ్. హ్మ్.
పైకి వెళ్ళినప్పుడు వాళ్ళకి నా అనేవాళ్ళు ఎవరు ఉండరు. భూమి నుంచి ఫ్రీక్వెన్సీస్ మనం పైనుంచి గ్రహాల నుంచి దేవుళ్ళ నుంచి ఎట్లా లాక్కోవాలనుకుంటున్నామో వీళ్ళు చేసేటటువంటి ఈ కర్మల వలన ఈ ఫ్రీక్వెన్సీస్ పైన వాళ్ళకి వెళ్తూ ఉంటాయి.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇదంతా కూడా ఇంటరాక్షన్ జరుగుతూ ఉంటుంది. ఇది తెలియక ఏదో క్యాజువల్గా తీసేసి వదిలేస్తూ ఉంటారు.
అదే. అదే.
అందుకని కంపల్సరీ ఈ అమావాస్య ఆదివారం సూర్యగ్రహణం అవటం కూడా విశేషం. సూర్యగ్రహణం మనకి లేకపోయినప్పటికీ మన ప్రపంచంలో మన దేశంలో వేరే చోట మనకి చంద్రగ్రహణం వచ్చింది, వేరే చోట సూర్యగ్రహణం వస్తుంది.
హ్మ్.
కాబట్టి మరి అనంతలోకాలకి కూడా సూర్యుడు అధిష్టాన దేవత కాబట్టి ఆయనకి కూడా మసకబారుతుంది. కాబట్టి ఆ రోజున తప్పనిసరిగా అమావాస్య రోజున చేయాలి. మరి చతుర్దశి రోజున ఎవరికి చేయాలంటే మామూలుగా చనిపోయిన వాళ్ళకి చతుర్దశి నింద్యము, చేయకూడదని శాస్త్రం.
హుహు.
అమావాస్య ముందు రోజు చేయకూడదు.
హ్మ్.
ఎవరికి చేయాలి? వాహనాల మీద వెళ్తున్నప్పుడు గబాలన వాళ్ళకి యాక్సిడెంట్లు జరుగుతూ ఉంటాయి. అంటే నార్మల్ సహజ మరణం కాకుండా అసహజ మరణంగా కొంతమందికి అగ్ని ద్వారా అంటే గ్యాస్ పేలుళ్ళు, యాక్సిడెంట్లు, మంటలు అంటుకోను ఉంటాయి కదమ్మా కొంతమంది.
అవును. హ్మ్. అనుకోకుండా యాక్సిడెంట్స్ అవుతూ ఉంటాయి. హ్మ్. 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 అవును.
అట్లాగే కొంతమంది శస్త్రహత అంటే పొడుచుకొని వస్తూ ఉంటారు కదా కొంతమంది శస్త్రం ద్వారా.
ఆ! అవునవును. ఆ!
అలాంటి వాళ్ళకి మాత్రము చతుర్దశి రోజున పెడితేనే వాళ్ళకి పుణ్యప్రదం అని చెప్పి శాస్త్రం చెబుతోంది.
హ్మ్. హుహు.
కాబట్టి వీటిల్లో ముఖ్యంగా అష్టమి, నవమి, పంచమి, షష్ఠి, అష్టమి, నవమి, త్రయోదశి, ఏకాదశి, దశమి, చతుర్దశి నింద్యము, అట్లాగే అమావాస్య.
హ్మ్. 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 హ్మ్.
అమావాస్య రోజున కూడా పెట్టచ్చు. ఓకే, ఇవేం పెట్టలేదు, వెళ్ళి అమావాస్య రోజున పెట్టాలి.
ఓకే. హ్మ్.
కొంతమంది ఉంటారు అంటే ఇప్పుడు వాళ్ళు చనిపోయిన వాళ్ళ యొక్క తిథి గుర్తుంటుంది వీళ్ళకి, బహుళపక్షంలో అయినా శుక్లపక్షం ఏదైనా సరే ఆ తిథి రోజున చక్కగా పెట్టుకోవచ్చు.
అవును.
కానీ ఇందాక చెప్పాను కదా, చతుర్దశి అనేది ఓన్లీ అసహజ మరణ హేతువులు పరంగా చనిపోయిన వాళ్ళకి మాత్రమే ఆ రోజు పెట్టాలని శాస్త్రధర్మం చెప్తోంది.
పెట్టాలి. ఇవన్నీ చూస్తుంటే అన్నిటికన్నా నెలమాసకం చేస్తే ఇంకా బాగుంటుంది.
సంవత్సరికాలలో సంవత్సరం మధ్యలో వచ్చేటటువంటి 11 చేసి 12వ సంవత్సరికాలు చేసి మనకి దశదానాలని షోడశ దానాలని ఉంటాయమ్మా. ఒకప్పుడు అంటే పాతకాలంలో ఇచ్చేవాళ్ళు భూమి గోవు అన్ని గొడుగు అవి. ఇప్పుడు ఏంటంటే 10 రూపాయలు బ్రాహ్మణులు పిలవటం, డబ్బులు ఇచ్చి పెడతారు. కొంతమంది అయితే వాళ్ళ యొక్క దీని ఆచార రీత్యా పొత్తర్లని పోసేసి పొత్తర్లు ఇన్నని పోసేసి బ్రాహ్మడికి ఇవ్వటం, ఏదో రూపకంగా వారిని స్మరిస్తూ ఉండాలి. ప్రతి సంవత్సరం వారికి పిండ ప్రదానాలు అట్లాగే ఇవన్నీ చేయాలి. ఈ సంవత్సరంలో ఈ పితృపక్షాలలో మాత్రం ప్రతి ఒక్కళ్ళు వాళ్ళ తల్లిదండ్రులు ఎవరైతే గతిస్తారో తల్లిదండ్రులకి వాళ్ళ తరపు ఎవరికైనా సరే వాళ్ళందరి పేర్లు చెప్పి అర్హతగా చేయగలిగే శక్తి ఉంది. పెట్టేవాడికి మళ్ళీ తల్లిదండ్రులు ఉంటే పెట్టకూడదు. తల్లిదండ్రులు ఉన్నవాడు ఇవన్నీ చేయకూడదమ్మా. తాత ముత్తాతలకి పెట్టాలి, పుణ్యం వస్తుంది, అనంతలోకాలు తెరుచుకుంటాయి, మాకు శాపాలు పోతాయని చెప్పి తల్లిదండ్రులు ఉన్న వాళ్ళు పెట్టకూడదు.
వాళ్ళ నాన్నే పెట్టుకోవాలి.
తండ్రి పెట్టాలి. ఒకవేళ తండ్రి లేకపోతే పెట్టే అర్హత వస్తుంది వీళ్ళకి.
ఓకే.
తల్లి ఉన్న పర్వాలా, తండ్రి ఉంటే మాత్రం ఎవరు పెట్టకూడదు.
పెట్టుకోకూడదు.
అంతగా ఉండే గయ ఒక రకంగా చెప్పాలంటే ఈ 15 రోజుల్లో చేసేటటువంటి పిండ ప్రదానాలు ఎవరు చేసినా గయలో చేసినటువంటి పుణ్య ఫలితం లభిస్తుంది.
తప్పకుండా గురుగారు, ఈ మహాలయ పక్షాల్ని ఎలా వినియోగించుకోవాలి అని ఎంతో చక్కగా తెలియజేసినందుకు ధన్యవాదాలు.
ఓం నమో నారాయణాయ.